Audio Jungle.
మాట అడుగు తప్పి ఇరుగదు అత్తమామలాజ్ఞకు అసమాన భక్తి దివ్యానురక్తి అనుమాత్రమైన అనుమాత్రమైన బొంకను మాట ఎరుగదు కలుష విహీన నవ్వులకునైనా నవ్వులకునైనా కోపం బెరుంగదు కోపం బెరుంగదు ఈ గుణ వితాన నితంత వరులంత తను దూరుచున్న సుంత కోపం బెరుంగదు ఈలతాంగి ఈలతాంగి సమస్త భూపాల మగుట భవ్య మణికాంతి శబలిత పాదుడైన సార్వభౌముని సార్వభౌముని శ్రీ హరిచంద్రువార్య దాసిగా దాసిగా ఈ పెంకునురయ్యా ఓ ధన్యులారా. ఆ, ఆ.
దయచేసి స్టాండింగ్ ఓవేషన్ అందరూ నిలబడి తప్పట్లు.